పాశ్చాత్య దేశాల మాదిరిగానే రాష్ట్రంలో టూరిజాన్ని అభివృద్ధి పరుస్తామని రాష్ట్ర టూరిజం ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. mahabubnagar జిల్లా కేంద్రంలోని దొడ్డలోన్పల్లిలో వందల సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతనమైన పిల్లలమర్రి చిల్డ్రన్స్ పార్కును mahabubnagar ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డితో కలిసి మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో టూరిజంతో పాటు అన్ని రంగాల అభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. తూర్పు మధ్య ఆసియా దేశాలకి మించిన పర్యాటక ప్రాంతాలు telangana రాష్ట్రంలో ఉన్నాయని, వాటన్నింటినీ అభివృద్ధి పరిచి వాటిపై విస్తృత ప్రచారం కల్పిస్తామని వెల్లడించారు. ఉమ్మడి mahabubnagar జిల్లాలో 150 కిలోమీటర్ల నిడివి గల కృష్ణానది ఉందని, కృష్ణా బ్యాక్వాటర్లో వాటర్ స్పోర్ట్స్, బోటింగ్ సదుపాయాలు కల్పించేందుకు ప్రణాళికలు రచిస్తున్నట్లు తెలిపారు. mahabubnagar జిల్లా టూరిజం అభివృద్ధికి తక్షణమే 5 కోట్ల రూపాయలను ప్రకటిస్తున్నట్లు తెలిపారు. అవసరమైతే భవిష్యత్తులో మరిన్ని నిధులు విడుదల చేస్తానని మంత్రి స్పష్టం చేశారు.
ఈ రోజున రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన అన్ని రంగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందాలనే దానిలో భాగంగా టూరిజం కూడా అత్యంత ప్రాధాన్యత ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ టూరిజం ప్రమోషన్ ఎందుకు టూరిజం పైన స్పెషల్ ఫోకస్ ప్రమోషన్ చేయాల్సి వస్తుందంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచడం కోసం, రాష్ట్ర ఆదాయాన్ని పెంచి రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఈ టూరిజం సెక్టార్ను మనం ఎంత ఎక్కువ చేస్తే అంత రాష్ట్రానికి మేలు జరుగుతుంది. రెండవది, ఈరోజు మన ప్రపంచం గురించి మనం అవసరం ఆలోచిస్తే ఏమీ లేనటువంటి కొన్ని దేశాలలో, ఇప్పుడు మిడిల్ ఈస్ట్ దేశాలు తీసుకుంటే అక్కడ ఇసుక తిన్నలు తప్ప ఏమీ లేదు, తాగడానికి మంచినీళ్ళు కూడా ఇతర దేశాలకు వెళ్ళి ఇంపోర్ట్ చేసుకుంటారు. అది దుబాయ్ అయినా సింగపూర్ అయినా చాలా చాలా చిన్న కంట్రీస్ ఉన్నాయి. ప్రపంచ పర్యాటకులను ఆకర్షిస్తా ఉన్నాయి. వాళ్ళ మొత్తం ఆదాయం మొత్తం పర్యాటక రంగానికి వస్తా ఉంది. అక్కడ జీవన ప్రమాణాలు కూడా ప్రపంచంలో అత్యున్నత స్థాయిలో ఆ దేశాల యొక్క ప్రజల యొక్క జీవన ప్రమాణాలు ఉన్నాయి, ఆదాయ వ్యవహారం. మరి ఏమీ లేనటువంటి అటువంటి దేశాల్లో ఆ స్థాయిలో టూరిస్ట్ అట్రాక్ట్ చేయగలిగినప్పుడు మరి అన్ని ఉన్నటువంటి మన దేశంలో కానీ మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ టూరిజం ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. చారిత్రక కట్టడాలు వందల వేల సంవత్సరాల నుంచి, పూర్వీకుల నుంచి కూడా, ఆది మానవుల దశ నుంచి కూడా ఎన్నో అద్భుతాలు మనం చూస్తా ఉన్నాం. ఇవి ఈ రోజున మనం కొత్తగా కట్టాల్సిన అవసరం, తయారు చేయాల్సిన అవసరం లేదు. చెయ్యాల్సిందంతా ప్రపంచానికి, రాష్ట్రంలో ఉన్న ప్రజలకు, దేశంలో ప్రజానికి, ప్రపంచంలో ఉన్న వాళ్ళకు ఇన్ని అద్భుతాలు మన రాష్ట్రంలో ఉన్నాయని చెప్పాల్సిన అవసరం ఉంది, చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే మార్కెటింగ్. ఎట్లయితే ఒక ఫ్యాక్టరీలో ఒక వస్తువు మార్కెట్ కావాలంటే ఎట్లయితే టూరిజాన్ని మార్కెట్ చేయాల్సిన అవసరం ఉంది, తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రంలోనే 4 కోట్ల ప్రజలు ఉన్నారు. ఇలా జీవన విధానం ఎట్లుందంటే ఒక రాట్నం లాగా, ఒక గానుగా, అది మరి అంటే ఒక చక్రాల తిరుగుతా ఉన్నాం. లెఫ్ట్ రైట్ చూసే పరిస్థితి లేదు. ఒక మెకానికల్ లైఫ్ అయింది. సో అందుకని పాశ్చాత్య దేశాల్లో వారానికి 2 రోజులు టూరిజం పైన గడుపుతారు. ఇక్కడ కూడా వాళ్ళు వస్తూ ఉంటారు అన్ని వర్గాల వాళ్ళు. మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఇన్ని అద్భుతాలు ఉన్నప్పుడు కనీసం ప్రతి వ్యక్తి అన్ని రంగాల వాళ్ళు కనీసం వారానికి కాకపోయినా నెలకు ఒక రోజైనా టూరిజం గడపాలి. ఎందుకు గడపాలంటే మనసుకు ఆహ్లాదకరమైనటువంటి ఒక వాతావరణం, మనశ్శాంతి, దాంతో మన ఆలోచనలో కూడా కొంత మార్పు. ముఖ్యంగా ఈనాడు రాష్ట్రంలో, దేశంలో యువత కూడా పెడదారి పడతా ఉన్నారు. రకరకాల అక్కడికి మాదక ద్రవ్యాలు తీసుకునే స్థాయి పోయింది. అంటే ఒక వ్యాపకం ఉండాల. చదువుతో పాటుగా ఆటల్లో, పాటల్లో, పర్యాటకం రావడం వలన కొంత స్పృహ వస్తుంది. సో దానికి ఇలా ఎన్నో ఉన్నాయి మన దగ్గర. ఎక్కడెందుకు మనం కూర్చున్న ఇదే పిల్లల మర్రి, దీని చరిత్ర మరి 800 సంవత్సరాలు అంటారు, 1000 సంవత్సరాలు. అది ఈ మొదటి ఈ మర్రి చెట్టు కూడా ఎప్పుడు పుట్టిందనేది ఎవరు తెలియదు. ఈ మొత్తం విశాలమైన కొన్ని ఎకరాలలో మొత్తం అది దీని మొదలు ఎక్కడుందో వరకు గుర్తుపట్టలేదు. అంత గొప్ప అద్భుతం. అంటే 1000 సంవత్సరాల క్రితం నుంచి వచ్చింది. ఇది మనం కొత్తగా తయారు చేయాలంటే దుబాయ్లో చేయలేము, సింగపూర్ ఎక్కడ చేయలేము, ఎవరి తరం కాదు. అట్లనే ఇక్కడ ప్రజలకు వచ్చేటువంటి టూరిస్టులకు అవసరమైన వసతులు ఏర్పాటు చేస్తాం. ఇప్పటికే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు డిఎఫ్ఆర్ శ్రద్ధ తీసుకొని కొంత అభివృద్ధి కార్యక్రమం చేసి ఇంకా చేయాల్సింది చాలా ఉంది. అంటే వచ్చినటువంటి టూరిస్టులకు వసతులు కల్పించడము, అట్లాగే ఒక చిన్న రెస్టారెంట్ లాంటి కావచ్చు, అట్లాగే కూర్చోవడానికి కావచ్చు.
ఓవరాల్గా ఒక అంశానికి సంబంధించి అన్ని అంశాలకు సంబంధించి టూరిజంను పెద్ద ఎత్తున ప్రమోట్ చేయడానికి చేస్తున్నాం. వీలైన కాడికి వీలైన త్వరలో ఒక్కొక్కటిగా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. ఎన్నో చేయాలని ఉంది, అన్నీ ఒకే రోజు సాధ్యం కాదు, ఎన్నో చేయాలి. అయినా కూడా ఈరోజు టూరిజం డిపార్ట్మెంట్ సంబంధించి కూడా ఆదాయం అనేది లేదు, అతి తక్కువ. యాక్చువల్గా నిరర్థక ఆస్తులు చాలా ఉన్నాయి, వందల కోట్ల విలువైన ఆస్తులు నిరర్థకంగా పడి ఉన్నాయి. ఇలా వాటి వల్ల కూడా ఆదాయాన్ని పెంచే దాని మార్గం ద్వారా PPP అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పెట్టాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వం వ్యాపారం చేయదు, వసతులు కల్పిస్తుంది. ప్రభుత్వమే పెట్టి చేయాలంటే సాధ్యం కాదు. ఎన్నో ఉన్నాయి. అలా సంక్షేమ కార్యక్రమం చేయాలి, అభివృద్ధి కార్యక్రమం చేయాలి. ఇంకా కొంత ముందుకు ఫాస్ట్గా స్పీడ్ తీసుకోవాలనుకున్నా కూడా మరి 8 లక్షల కోట్ల అప్పు అయింది, నెలకు 5,000 కోట్ల వడ్డీ కట్టాల్సి వస్తుంది, 40,000 కోట్ల బకాయిలు పెట్టిపోయారు. అంటే వీటిని అధిగమిస్తూ ఒకవైపున రైతు రుణమాఫీ, చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అంటే అస్తవ్యస్త గతంలో అస్తవ్యస్త పరిపాలన కారణంగా ఆర్థిక వ్యవస్థ కూడా చిన్న భిన్నమైంది. అయినా కూడా చెప్పినటువంటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతున్నాం. ఇలా టూరిజం సంబంధించి స్వంత ఆదాయం పెంచుకునే కార్యక్రమం చేసే కార్యక్రమం చేస్తాం. Okay, thank you.
ఒకటి పుత్తలికి సంబంధించి అతి పురాతనమైన దేవాలయం.
ఇవన్నీ కూడా చేయడానికి మన గౌరవ శాసనసభ్యులు mahabubnagar ఎన్ఎస్ శ్రీనివాసరెడ్డి గారు కోరడం జరిగింది, రావడం జరిగింది. మొదటగా టు స్టార్ట్ విత్ ఇమీడియట్ గా ఈ టూరిజం ప్రమోషన్ కు mahabubnagar కు 5 కోట్ల రూపాయలు నేను తక్షణమే ఇప్పుడు అనౌన్స్ చేస్తా ఉన్నా. ఇమీడియట్ మీరు ఏర్పాటు చేస్తాం. మీదే ఆలోచన, మాది ఆలోచన లేదు. అయితే ఇప్పుడు mahabubnagar ఒక టూరిజం ఒక సర్క్యూట్. ఇప్పుడు mahabubnagar జిల్లా తీసుకుంటే ఈ రోజున నల్లమల అభయారణ్యం అంటే పులులు, సింహాలు అవి ఎక్కడ వాడు దొరకవు చూడడానికి, గొప్పగా ఉన్నది. సో వ్యూ పాయింట్, బ్రహ్మాండమైన వ్యూ పాయింట్ ఉంది అక్కడ. మల్లెల తీర్థం ఒకటి ఉంది, ఇట్లా చాలా ఉన్నాయి. దాంతో పాటుగా ఈ రోజున సోమశిల ఒక పర్యాటక కేంద్రం, 150 కిలోమీటర్ల నిడివైనటువంటి కృష్ణా జలాలు, బ్యాక్ వాటర్స్ 150 కిలోమీటర్లు. మీరు ఎక్కడ పోయినా దొరకదు, సముద్రం కాడ పోతే తప్ప వేరే ఎక్కడ దేశంలో ఇంత 150 కిలోమీటర్ పొడవైనటువంటి రిజర్వాయర్ ఎక్కడ లేదు. అంటే అంత నిడివైన రిజర్వాయర్లో మనం బోటింగ్ చేసుకోవచ్చు, వాటర్ స్పోర్ట్స్ పెట్టవచ్చు, చాలా ఉన్నాయి. దాని పక్కనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోత పథకం ఒక రిజర్వాయర్. ఆ గుట్ట ఎట్లుందంటే చూసి ఆ గుట్ట పైన చూస్తే ఒక వైపున శ్రీశైలం రిజర్వాయర్ కనపడుతుంది, ఒక వైపున పాలమూరు రిజర్వాయర్ కనపడుతుంది, ఒక వైపున ఏలూరు రిజర్వాయర్ కనపడుతుంది. మొత్తం గుట్టలు కట్టు. అట్లాగే మొన్న దేవరకొండ మీ ప్రాంతానికి వచ్చినాం కదా, కోయిల్ సాగర్, సరళా సాగర్.
కోయిల్ సాగర్, సరళ సాగర్,
సరళా సాగర్ అనేది సైఫన్ సిస్టమ్. ఎప్పుడో 60, 70, 70, 80 సంవత్సరాల కింద ఇక్కడ సైఫన్ సిస్టమ్ అనేది. అసలు సైఫన్ అంటే తెలియదు చాలా మంది. సో అంటే ఒక ఎడ్యుకేటివ్ ఉంటుంది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క
టెంపుల్స్
టెంపుల్స్తో పాటుగా ఈ పిల్లల మరి, అట్లాగే ఎకో టూరిజం, ట్రెక్కింగ్, ఇట్లా చాలా ఉన్నాయి. దీంతో పాటుగా నిన్న వరంగల్ జిల్లా పోయి వచ్చినాం. రామప్ప టెంపుల్ అద్భుతమైనటువంటి నిర్మాణం అది. సుమారుగా 700 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి అద్భుతమైనటువంటి నిర్మాణం. పాండవుల గుట్ట అని చెప్పండి, అంటే వేల సంవత్సరాలు, అది 10,000 సంవత్సరాల 50,000 సంవత్సరాలు తెలియదు. అంటే మహాభారత చరిత్ర సంబంధం పాండవులు వచ్చి అక్కడ ఉన్నట్టుగా 14 సంవత్సరాలు మనం విన్నాం. 14 సంవత్సరాల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. సో ఇటువంటివి ఇలా hyderabad లో గోల్కొండ ఫోర్ట్. వాస్తవంగా నేను టూరిజం మినిస్టర్ అయ్యాక నేను కూడా చూడలేదు, మొన్న చూసాను. అట్లాగే ఒకటి కాదు, రామోజీ ఫిలిం సిటీ, అది కూడా అద్భుత నిర్మాణం. ఇట్లా చాలా ఒకటి కాదు రెండు కాదు, పదుల సంఖ్యలో వందల సంఖ్యలో ఉన్నాయి ప్రతి జిల్లాలో చూడాల్సింది. అందుకే ప్రతి వర్గం వాళ్ళు, అంటే ప్రతి వర్గం అంటే ఇక్కడ రాజకీయ నాయకులు మొదలు పెట్టుకుంటే ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, అట్లాగే ఉద్యోగులు, రైతు సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, నిరుద్యోగ యువత, మహిళా సంఘాలు, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా కనీసం నెలకు ఒక రోజు ఉపశమనం, నెలకు ఒకరు గడిపి వస్తే కొంత మనకు బాధలు తీరుతాయి, కొంత సంతోషమైన ఆహ్లాదమైన వాతావరణం మనం చేయవచ్చు. సో దీనికి అవసరమైనటువంటి ఈ పర్యాటకులకు అవసరమైనటువంటి ఏర్పాటు, వినోదాన్ని ఉన్నదాన్ని ఇంకా అద్భుతంగా తీర్చిదిద్దే కార్యక్రమం, వసతులు కల్పించడం, వాటన్నిటికీ కొన్ని చోట్ల ట్రెక్కింగ్ కావచ్చు, కొన్ని చోట్ల రోప్ వేస్ కావచ్చు, కొన్ని చోట్ల బోటింగ్ కావచ్చు, కొన్ని చోట్ల వాటర్ స్పోర్ట్స్ కావచ్చు, కొన్ని చోట్ల ఎస్కవేటర్స్ కావచ్చు, అంటే లిఫ్ట్కి సంబంధించి కొందరు ముసలోళ్ళు వస్తారు పాపం 60-70 ఏళ్ళు ఎక్కలేదు పైకి. సో అటువంటి వాళ్ళకు కూడా లిఫ్ట్ లాంటివి ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచేదాని భాగంగా మొదలుపెట్టినాం. మొట్టమొదటి మనం mahabubnagar జిల్లా నుంచి మొదలుపెట్టినాం. జిల్లాలో ఉన్నటువంటి అందరు శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్, ఎస్పీతో సహా కలిసి ఓ రోజున నల్లమల అచ్చంపేట ఫారెస్ట్ పోయినాం. ఒక రోజున మన దేవరకద్ర నియోజకవర్గం ఉన్నటువంటి వారు టెంపుల్, అంటే టెంపుల్స్ చాలా ఉన్నాయి, ఒక్కొక్క టెంపుల్స్ ఉన్నాయి, పురాతన టెంపుల్స్. సో టెంపుల్ టూరిజం, అట్లాగే ఎకో టూరిజం, మెడికల్ టూరిజం, ఇట్లా రకరకాల ఈ టూరిజాన్ని ప్రమోట్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. డెఫినెట్గా మంచి భవిష్యత్తు ఉంది రాష్ట్రానికి, మార్కెటింగ్ చేసే కార్యక్రమం చేస్తాం. మనం ఓ రోజున IT sector hyderabad లో ఉన్నటువంటి హైటెక్ సిటీ దగ్గర రహేజా సర్కిల్, ఆ ఒక్క రహేజా సర్కిల్లో, ఆ ఒక్క రహేజా కన్స్ట్రక్షన్ బిల్డింగ్ లో 1 కోటి స్క్వేర్ ఫీట్ల చదరపు ఏరియా, 1,00,000 మంది ఉద్యోగులు పనిచేస్తాం. వాళ్ళకి అందరికీ అంటే ముఖ్యమంత్రి వాళ్ళు పిలిచి 500-600 మంది ఒక మేము దాన్ని ఎక్స్పోజ్ చేసాం, ప్రమోట్ చేసే కార్యక్రమం చేస్తాం. ఇట్లా అన్ని వర్గాల ప్రజల్ని ఈ టూరిజంలో రప్పించేట్టు ఏర్పాటు చేస్తాం. దీని ద్వారా నిరుద్యోగ సమస్య కొంత అంటే కొన్ని అవకాశాలు, ఉపాధి అవకాశాలు. దీంతో పాటుగా ఈ వచ్చే టూరిస్టులకు ఇప్పుడు పిల్లల మరి ఉంది. ఈ పిల్లల మరి చరిత్ర చెప్పాలంటే ఇక్కడ ఒక గైడ్ ఉండాలా, ఆ గైడ్ గురించి సమాజం మొత్తం తెలిసి ఉండాలా. సో వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చే కారణం చేస్తే వాళ్ళకు కూడా కొంత ఆదాయం వస్తుంది. అలాగే ఇప్పుడు hyderabad లాంటి ప్రాంతాల్లో కొన్ని టూరిజం ప్లేస్ పోతే ఇతర దేశాల వాళ్ళు వస్తారు. వాళ్ళకి మన భాష తెలుగు రాదు, హిందీ రాదు, ఇంగ్లీషు. సో అన్నప్పుడు దానిలో నిష్ణ అంటే ఆ యొక్క లాంగ్వేజ్ నేర్పించి గైడ్స్ తయారు చేసే కార్యక్రమం. సో తద్వారా వాళ్ళు కూడా కొందరికి ఉద్యోగ అవకాశాలు, ఇట్లా రకరకాల దీని ద్వారా ఈ టూరిజం ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేలు చేస్తారు కాబట్టి దానిలో పెద్ద ఎత్తున ప్రమోట్ చేయడానికి చేసుకోవడం చాలా గౌరవ ముఖ్యమంత్రి సహాయ సహకారాలు ఉన్నాయి.
సరే.